Palnadu జిల్లా నరసరావుపేటలో ఈ నెల పదమూడున మెగా లోక్ అదాలత్ నిర్వహించబోతున్నట్లు న్యాయమూర్తి విలేకరులకు తెలియజేశారు. ఈ లోక్ అదాలత్లో భారీ సంఖ్యలో కేసుల్ని పరిష్కరించేందుకు ఏర్పాట్లు పూర్తి అయ్యాయని, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని పెండింగ్లో ఉన్న వివిధ కేసుల్ని సులభంగా పరిష్కరించుకోవాలని వారు సూచించారు. అధికారులు, న్యాయవాదులు, సంబంధిత శాఖలు కలిసి సమన్వయంతో కార్యక్రమం విజయవంతం చేసేలా చర్యలు చేపట్టినట్టు తెలిపారు. palnadu జిల్లా ఒప్పిచర్ల గ్రామానికి చెందిన విద్యార్థిని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించడం గర్వకారణమన్నారు. బాలురు బాలికల మధ్య తేడాలు చేయకుండా ఇద్దరిని చదివించాలని తల్లిదండ్రులకు సూచించారు. విదేశాల్లోని విద్యా విధానాల్ని అధ్యయనం చేయడానికి గురువుల్ని పంపించి ఆ ప్రమాణాలను రాష్ట్రంలో అమలు చేయడం జరుగుతోందని అన్నారు. మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరిలో డీఎస్సీ నిర్వహించనున్నట్లు తెలిపారు. విద్యార్థుల కోసం మధ్యాహ్న భోజనం, బుక్స్, యూనిఫామ్స్, షూస్, బ్యాగ్స్ తదితర స్టడీ మెటీరియల్ స్కూళ్లలోనే అందజేస్తున్నారని తెలిపారు. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఉన్న పిల్లల సంఖ్య మేరకు ప్రతి తల్లికి పదిహేను వేలు రూపాయలు జమ చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం కేశవరెడ్డి, విద్యా committee chairperson Shanthakumari, ward councillor Gatla Kotireddy, స్థానిక నాయకులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవాళ నాలుగు లోక లోక్ అదాలత్ పురస్కరించుకొని మాకు జిల్లా కోర్టు నుండి ఆదేశాలు, హైకోర్టు నుండి ఆదేశాలు మాకు ఇవాళ నాలుగింటికి మేమందరం కూడా క్రైమ్ మీటింగ్ పెట్టుకుని అందరికీ పోలీస్ స్టేషన్లు అందరికీ కూడా సమాచారం ఇచ్చి అందరు పోలీసు వాళ్ళు, ఆఫీసర్లు అందరూ కూడా దీనికి క్రైమ్ మీటింగ్ అటెండ్ అయ్యి రేపు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జరిగే లోక్ అదాలత్కి గ్రాండ్ సక్సెస్ అవ్వాలని పురస్కరించుకొని అందరం కూడా క్రైమ్ మీటింగ్ నిర్వహించుకున్నాం ఇవాళ. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనని ప్రీ లిటిగేషన్ ద్వారా కానీ ముందే వచ్చి సెటిల్ చేసుకొని మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. లోక్ అదాలత్ అంటే విన్ టు విన్ సిట్యువేషనే కానీ అదేమి ఇబ్బంది కలిగే వాతావరణం కాదు. అవార్డు కూడా చక్కగా ఇమీడియట్గా వచ్చేస్తుంది, దానికి అప్పీల్ కూడా ఏమీ లేదు. సో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సివిల్ కానీ క్రిమినల్ కానీ. పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మెగా లోక్ అదాలత్ కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు వచ్చి సివిల్ కానీ క్రిమినల్ కానీ ఏమైనా తగాదాలు ఉంటే కోర్టు పెండెన్సీలో ఉన్నా సరే, ఎఫ్ఐఆర్ కట్టినా సరే కట్టి కట్టి దాన్ని పరిష్కరించుకున్నా ఉన్న పరిష్కరించుకోవాలనుకుంటే పదమూడు పన్నెండుకి వచ్చి లోక్ అదాలత్ రోజు వచ్చి మీరు ఆ సమస్యని పరిష్కరించుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. కో సో ఈ అవకాశాన్ని అందరూ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇది గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.